చందు సబ్స్క్రైబర్ మంచిగా ఉండాలని మొక్కిన వాళ్ళేదా?
అందరూ మా సబ్స్క్రైబర్ అందరూ మంచిగా ఉండాలి. మొత్తం దీపం పెట్టేసిన. జై Telangana. Hi friends, we are going to
Going to Arunachalam temple. మన సబ్స్క్రైబర్ ఫ్యామిలీ, మన ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండాలని టెంపుల్లో కోరుకుంటాం. వీడియో మాత్రం మీరు ఫుల్ చూడండి.
అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు.
బాగుందా? టేస్ట్ బాగుందా? సో గాయస్, మీరు కూడా అరుణాచలం ఎవరైతే పోవాలనుకుంటారో ఇక్కడ టీమలై దగ్గర అయితే సూపర్గా ఉంది టిఫిన్స్. ఇక్కడ ఖచ్చితంగా తిని వెళ్ళండి. సో గాయస్, అరుణాచలం సిటీకి అయితే వచ్చేసినాం. సో రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మీకు గుడికి వెళ్ళి వీడియో చూపిస్తాం. సో గాయస్, దర్శనం మా స్నానాలు అయితే అయిపోయినాయి. ఇక దర్శనంకి వెళ్తున్నాం. మన సబ్స్క్రైబర్ అంతా మంచిగా ఉండాలని చెప్పి మొక్కుంటున్నాం. సో గాయస్, టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఫస్ట్ దర్శనం కాదంట, గిరి ప్రదర్శనాలు అంట. సో గిరి ప్రదర్శనాలు చేసుకుంటా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయంట. సో మీ గురించి అయితే నేను దొంగచాటుగా వీడియో తీసిన, మీరు కూడా దర్శనం చేసుకుంటారని వీడియోలో. చందు సబ్స్క్రైబర్ మంచిగా ఉండాలని మొక్కిన వాళ్ళేదా?
అందరూ మా సబ్స్క్రైబర్ అందరూ మంచిగా ఉండాలి. మొత్తం దీపం పెట్టేసిన. జై తెలంగాణ.
గిరి ప్రదర్శనాలు అయితే స్టార్ట్ అయినాయి గాయస్. మీకు ఎవరైతే రాలేకపోతున్నారో వీడియోని దర్శనం చేసుకొని మంచి రిజల్ట్స్ వస్తాయి. ఫస్ట్ ఇంద్రలింగం దర్శనం. గాయస్, ఇంద్రలింగం అయితే దర్శించుకోరు కదా, వీడియో అయితే అలా లేదు, మీ గురించి అయితే కష్టంగా తీసిన. నెక్స్ట్ వచ్చేసి అగ్నిలింగం, అది కూడా దర్శించుకోరి.
శివ అరుణాచల అరుణాచల శివ.
ఓం నమః శివాయ. అగ్నిలింగం కూడా దర్శనం కంప్లీట్. యమలింగం టెంపుల్ కూడా వచ్చేసినాం గాయస్, ఇక్కడ కూడా దర్శించుకోరి. థర్డ్ వన్ యమలింగ దర్శనం. యమలింగ దర్శనం.
కాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం
మూడు లింగాలకే మనకి ఇలా కాళ్ళు వస్తే ఎనిమిది లింగాలకి కాళ్ళు ఉబ్బిపోతాయి మొత్తం. ఇక్కడ డబ్బులు పెట్టి జిమ్ పోతాం చూడు, ఇంటికాడ కూడా ఇట్లనే దర్శనం చేసుకున్నాం అనుకో అందరికి సిక్స్ ప్యాక్స్ వస్తాయి. సో గాయస్, నెక్స్ట్ వచ్చేసి నిరుతులింగం, అది కూడా దర్శనానికి రెడీగా ఉంటుంది.
అర్ధనారీశ్వరం త్రిదశ హృదయంగమం చతురుదధి సంగమం
సో గాయస్, వరుణలింగం కూడా దర్శించుకోరి, వీడియో అయితే తీయనిస్తలేడు. ఫిఫ్త్ వన్.
త్ర్యంబకాధీశ్వరం నాగలింగేశ్వరం.
సిక్స్త్ వన్ వచ్చేసి వాయులింగం, ఇది కూడా దర్శించుకోరు.
శక్తికి భక్తికి ఒక్కడే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సెవెంత్ వన్ కుబేరలింగం టెంపుల్లో ఆరతిస్తారు, గట్టిగా దర్శనం చేసుకోరు.
నడుస్తుంటే తొవ్వల మంకిలు అయితే ఉన్నాయి గాయస్. మా తోచినంత బిస్కెట్లు అయితే వేసినాం. మీకు కూడా ఎప్పుడైనా తొవ్వల ఇలాగనే కనిపిస్తే మీకు తోచినంత సాయం చేయండి గాయస్. మాకైతే అన్నప్రసాదం అయితే దొరికింది మాకు. ఎయిత్ వన్ వచ్చేసి ఈశాన్య లింగం, అది కూడా దర్శనం చేసుకోరు గాయస్.
అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది, పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని.
మెయిన్ టెంపుల్ కూడా దర్శనం కంప్లీటెడ్.